Good afternoon everyone. ముఖ్యంగా ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్కి ముఖ్య అతిథిగా వహించిన మన నంద్యాల డిస్టిక్ కలెక్టర్ మేడం గారికి, మరియు ఎల్లా నాయక్ అన్న గారికి, మరియు హెడ్ మాస్టర్ గారికి, మరియు ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, మరియు వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మరి ఆ, ముఖ్యంగా మన హెల్త్ డిపార్ట్మెంట్కి వచ్చి- వచ్చేసరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు న- శ్రీ- శ్రీనాథ్ మనకు స్కూల్ హెల్త్ కార్డ్స్ ఇ- ఇవ్వడం జరిగింది. దాంట్లో మనం ముఖ్యంగా అంగన్వాడీకి సపరేట్ బుక్ ఉంటుంది, వన్ టు ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి సపరేట్ బుక్ ఉంటుంది, సిక్స్త్ టెన్త్ వాళ్ళకి సపరేట్ బుక్ ఉంటుంది. ముఖ్యంగా మీకు మీరు చూస్తుంటారు, ప్రతి గురువారము, ప్రతి శనివారము మీకు హెడ్ నుంచి ఇది- తల నుంచి మీ బొటన వేలు వరకు మొత్తం ఎగ్జామినేషన్ మన ఏఎన్ఎంలు కానీ, మన ఆశాలు కానీ, మన ఎంఎల్హెచ్పీలు కానీ అందరూ ఇది చేయడం జరుగుతుంది.